Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వీడియో వచ్చేసి నా బర్త్డే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. అంటే ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు షూట్ చేసిన వ్లాగ్ ఇది. సో అందరికీ బిలేటెడ్ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. అప్పుడెప్పుడో షూట్ చేశాను, బట్ ఇది అప్లోడ్ చేయడానికి నాకు ఇన్ని డేస్ టైం పట్టింది. మినిమం త్రీ డేస్ అయిపోయింది అనుకుంటా వీడియోస్ షేర్ చేయక. నేను కొంచెం పనులు ఉండే, సో దానివల్ల నాకు వీడియోస్ చేయడానికి కుదరలేదనమాట, అప్లోడ్ చేయడానికి కుదరలేదు. ఆ వీడియోని ఈరోజైతే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ మార్నింగ్ అయితే కనుక పిల్లలం అందరం, నేను మా తమ్ముడు అందరం కలిసి పెద్దోళ్ళం పోయినాం అనమాట. అంటే మేము మాత్రమే పోయినాం, అమ్మ నాన్న రాలేదులే. నేను, మా వరుణ్, వెన్సిక, నక్షత్ర, ఆజీ. అండ్ నేను వ్లాగ్ ఏం అంటే జర్నీ వ్లాగ్ అంతా షూట్ చేయలేదు, జస్ట్ అహోబిలం పోయినది. అలాగే దారిలో వస్తూ వస్తూ ఇక్కడ చిన్న గుడి దగ్గర ఆగామన్నమాట. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాం. అలాగే కాశీనాయన దగ్గరికి పోయినాము. అటు నుంచి అంటే ఒక మూడు నాలుగు టెంపుల్స్ అయితే కవర్ చేశాను నేను అహోబిలంలో. జర్నీలో అయితే ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, ఎందుకు రిస్క్ అనేసి ఇంకా షూట్ చేయలేదన్నమాట. ఎక్కడైతే ఆపుకున్నామో అక్కడ మాత్రమే నేను షూట్ చేసిన వ్లాగ్స్ అంతా ఇవంతా కూడా. కొంచెం కెమెరా కెమెరా అంతా షేక్ అవుతుంది నడుస్తూ నడుస్తూ వెళ్తూ ఉంటే. ఓకే, ఇక్కడ మాకు దారిలో వస్తూ ఉండగా చిన్న ఆంజనేయ స్వామి గుడి కనపడింది అనమాట. కనపడగానే ఆగలేక దిగేసాము. బండి దిగేసి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొని, అదే కొంచెం తిరిగేసి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకున్నాం అనమాట. కాసేపు అలా కూర్చొని ఇక్కడ టైం స్పెండ్ చేసేసి మళ్ళీ వెళ్ళిపోయామన్నమాట. ఏం లేదు, ఆ రోజు ఎలాగో పిల్లలకి స్కూల్ లేదు కదా అనేసి ఇంకా ఇలా అహోబిలంకి అయితే ప్లాన్ చేసుకున్నాము. వెళ్ళి మంచిగా అన్ని టెంపుల్స్ అన్నీ కవర్ చేసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత నేను నా బర్త్డేకి మా అత్త ఉంది కదా, నాకు సడన్ సర్ప్రైజ్ ఇచ్చిందనమాట. అనుకోని రీతిలో నాకు సర్ప్రైజ్ చేసింది. అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నాకు ఇదంతా ఎందుకు అవసరమా, మనం ఉండేదానికి మనకి ఇవన్నీ ఎందుకు, నేను కామ్గా ఉన్నాను అనమాట. కానీ మా అత్త ఏం చేసిందంటే చెప్పకోకుండా అన్నీ మొత్తం తెచ్చి పెట్టేసింది అనమాట అహోబిలం పోయి వచ్చేసరికి. ఇంకా తెచ్చిన తర్వాత మనం కాదంటే బాగోదు కదా అనేసి నా జస్ట్ అలా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసేసామన్నమాట. నిజంగా నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇష్టం కూడా లేదనమాట. అప్పుడంటే ఏదో చిన్నపిల్లలం కాబట్టి చేస్తూ ఉండేవాళ్ళు కాబట్టి ఓకే. ఇప్పుడు మనకే ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, ఇవన్నీ అవసరమా అంటే నీకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నా నువ్వు మాకు పిల్లవే అన్నట్టు మాట్లాడితే ఇంకా నేనేం చెప్పాలి, ఏం చెప్పలేను కదా. సరే మీ ఇష్టం మీది అనేసి వదిలేసాను అనమాట. ఇక్కడైతే కనుక కాసేపు అలా కూర్చున్నాము. మన బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మళ్ళీ మధ్యలో వచ్చి మాట్లాడుకుందాము, ఎందుకంటే మొత్తం వాయిస్ ఓవర్ ఇచ్చినా మీకు కూడా అంత ఇంట్రెస్ట్ అనిపించదు కదా, అందుకనేసి.
దేవుడి
పమ్మా
మందు.
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే కాసిరెడ్డి నాయన గుడి అనమాట. ఈ గుడిలో చాలా డేస్ తర్వాత, అంటే డేస్ అని కాదులే, ఒక one year one half year ఈజీగా అయిపోయింది అనమాట. మేము కాసిరెడ్డి నాయన గుడికి అయితే వచ్చి అహోబిలం వెళ్తే కాసినాయన కాడికి పోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఉన్న అలవాటు అది. అహోబిలం పోయిన తర్వాత అహోబిలం పెద్దోలం పోయినాము. డైరెక్ట్ పెద్దోలం గుడి దగ్గరికి, అంటే మేము పోయింది ఏంటంటే వర్షాలు పడుతున్నాయి కదా, ఫుల్గా జలపాతాలు ఉంటాయి, మంచిగా ఎంజాయ్ చేస్తారు పిల్లలని తీసుకెళ్ళిపోతే కనుక. మాకు అనుకోని ఫీస్ట్ ఎదురైంది అక్కడ, ఒక్క జలపాతం కూడా లేదు. సర్లే వీళ్ళని వేసుకొని అంత పైకి ఏం ఎక్కుతావు అనేసి మళ్ళీ వెనకల నుంచి వెనకలకే వచ్చేసినామన్నమాట. చూసారుగా మా బ్యాచ్ మొత్తం ఎలా ఉందో, అంత పిల్ల బ్యాచ్. పిల్ల బ్యాచ్ని వేసుకొని పైకి ఎక్కాలంటే అయ్యే పని కాదు. మా తమ్ముడు అసలే కొంచెం మంచి మూడ్లో లేడనమాట, వాడిని బలవంతంగా లాక్కొని వచ్చినానని, అందుకే వాడు ఎక్కడ కనిపించడానికి కూడా యాక్సెప్ట్ చేయలే. సర్లే అనేసి నాకు నచ్చినట్టు నేను కొంచెం కొంచెం అక్కడక్కడక్కడ షూట్ చేసుకున్నాను. ఇంకా కాసినట్టు నా దగ్గర నుంచి ఇంటికి వచ్చే దారిలో లెఫ్ట్ సైడ్లో ఈ గుడి ఉందన్నమాట. ఇది కూడా దారి షూట్ చేస్తుంటే బాగుండేది, బట్ దారిలో బాగాలేదని షూట్ చేయలేదు. ఇంకా అన్ని గుళ్ళు మొత్తం కవర్ చేసుకొని ఇంటికి వచ్చేసినాం అనమాట. ఇంటికి రాగానే మా అత్త నాకు పెద్ద బాంబు పేల్చింది. <laughs> ఏంటంటే కనుక బిర్యానీ కావాలి అని, నేనే చేయాలంట. మా అత్తకి అదే తెలియదు కానీ మా అమ్మకి నాన్నకి కూడా నచ్చవు, కానీ నా వంటలు మా అత్తకు మాత్రం బాగా ఇష్టము. ఏమైనా చేసినా బాగా ఇష్టంగా తింటుంది, అడిగి మరీ చేయించుకుంటుంది ఏమైనా కావాలి అంటే కనుక. సో అందుకనేసి నా స్టైల్లో జస్ట్ సింపుల్గా chicken biryani and chicken pakodi చేశాను అనమాట. ఇక్కడ పొయ్యి దగ్గర కూర్చొని కుస్తీ పడుతున్నాను నేనైతే కనుక. నా పనిలో నేను ఉంటే వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారనమాట డెకరేషన్ చేయడంలో. అందుకే ఇంకా అత్త పొయ్యి దగ్గరికి రాలే, అంతా నేనే క్లీన్ చేసుకున్నాను, అన్నీ మొత్తం నేనే చేసేసా వంటలంతా కూడాను. ఇక్కడ స్టార్ట్ చేసి కుకింగ్ స్టార్ట్ చేశాను. చికెన్లో అన్నీ మొత్తం వేసిన తర్వాత మధ్యలో మా తమ్ముడు వచ్చి షూట్ చేసాడు అనమాట, షూట్ చేస్తా పట్టు అని. ఫస్ట్ అడిగితే రాలే, నా పని నేను చేసుకుంటున్నా. మధ్యలో వచ్చి మళ్ళీ అక్కడక్కడక్కడక్కడ క్లిప్స్ షూట్ చేశాడు అనమాట. వాడు గుబులు మారుడు, వానికి నచ్చితే తీస్తాడు లేకపోతే లేదు, మెంటల్ మొహమోడు, వాడిని అడుక్కోవాలి మళ్ళీ, ఎవరు అడుక్కుంటారులే అని నా పని నేను చేసుకుంటున్నాను అనమాట. మధ్యలో వచ్చి సరే నేను తీస్తాలే తీసాడు ఇంకా కొంచెము.
ఇప్పుడే బియ్యం.
బేహాల ఉడకాల, ఎసురు ఉడకాల కలపెళ్ళని ఒకరు నేను అమ్మ చేపించుకుంటా. టేస్ట్ చూద్దాం ఒకసారి ఎట్టుందో.
మామ.
కాలే ఇంకా సూది ఊరికే
లైట్లు మొఖానికి పోయేరి పిల్లకి.
అసలే మాడిపోయిన మసిబొగ్గులకు తయారైనా అసలు కనపడింది ఇంకా వీడియోలో ఇప్పుడు.
అంటే నా కోడలు ఏమన్నా నల్ల పుట్టిందా? ఏం చెప్తావు బోదినా?
కాయరి కోయరి
కోయాలనా?
బుగ్గలు.
హ్యాపీ బర్త్డే టు
అంటే ఆపరేషన్.
Happy birthday to you. Happy birthday to you, Swathi. వచ్చింది అవకాశం
అవి ముఖం లైట్ అయ్యారు, అవి ముఖం లైట్ అయ్యారు.
చెప్తారు మరి. జేజీ కాదు, అమ్మ తర్వాతనే జేజీ నీకు.
లేదు మే, ఖచ్చితంగా వస్తారు.
ఫ్రెండ్స్ ఇక్కడ లైటింగ్ మొత్తం లేదనమాట, అంతా నల్లగా డార్క్గా ఉన్నాయి ఫేస్లు అంతా. నేను అనుకున్నా ఇది మొత్తం మసిబొగ్గులానే ఉంటుంది వీడియో అంతా కూడా అనేసి. నేను అనుకున్నట్టే ఎక్స్పెక్ట్ చేసినట్టే వచ్చింది వీడియో కూడా. మా మామని లైట్ ఏమంటే ఆ మామ ఎక్కడెక్కడో లైట్లు వేస్తున్నాడు. మాకు లైటింగ్ సరిగా లేదనమాట ఇంటి దగ్గర. ఇంకా ఏం చేస్తాము, ఉన్నంతలో అడ్జస్ట్ అయిపోవాల్సిందే. ఇంకా లైటింగ్ అయితే లేదు, వీడియో మొత్తం కూడా డార్క్గానే ఉంది. ఇంకా సరే ఇంత మంచిగా పాపం ఇంత అరేంజ్ చేసి ఇంత చేసిన తర్వాత లైటింగ్ లేదనేసి ఇంత డార్క్గా ఉందని పెట్టకపోతే బాగోదు కదా అనేసి అంతా ఇలా అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. లైటింగ్ లేక లేదు, బట్ కాకపోతే జస్ట్ హ్యాపీనెస్ కోసం మాత్రమే. ఆమె ఆనందం అలా ఉందన్నమాట. సరే ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తుందో మా అత్త అయితే. రెడీ కూడా అవ్వలే, అలానే వచ్చేసింది ఇంకా వీడియోకి. అందరూ అట్లనే ఉన్నారులే, ఒకరేం కూడా రెడీ అవ్వలేదు, ఎందుకంటే ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ మెయిన్ పాయింట్. కానీ ఇంక సర్లే ఎందుకు అంత డెకరేషన్ చేసిన తర్వాత చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి ఇంకా అందరం అలా కూర్చొని ఫ్యామిలీ అంతా అయితే ఇలా ఎంజాయ్ చేసామన్నమాట. జస్ట్ మా ఫ్యామిలీ వరకు మాత్రమే, ఇంకెవ్వరూ లేరు, ఎవరిని పిలవదలుచుకోలేదు కూడా. అందుకనేసి మా అత్త మంచిగా ఆమెకి ఇష్టం వచ్చినట్టు ఇంకా అన్నీ సెట్ చేసిందనమాట. అందుకని అలానే ఉంది. ఇంకా వీడియో మొత్తం కూడా డార్క్గా ఉండడం వలన మీకు ఏంటి ఎలా ఉంది అనేది కనిపించట్లేదు. బ్యాక్గ్రౌండ్లో మొత్తం రెడ్గానే ఉందన్నమాట. అదే లైటింగ్ పెట్టింటే ఫుల్ రెడ్డిష్గా కనిపించింది బ్యాక్ సైడ్ మొత్తం కూడాను. మొహం అయితే అసలు కనిపించట్లేదు నాకు తెలిసి, నల్లగా కనిపిస్తుంది ఫేస్ అంతా కూడా. ఏదో అలా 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 మా ఇంటి చిన్న సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి అనమాట. ఇంకా వీడియోకి అయితే ఫేస్లు అయితే అసలు కనిపించట్లేదు, బట్ మా అత్త మాత్రం అక్కడక్కడ కొంచెం కొంచెం క్రీమ్ అంటించింది. ఆ క్రీమ్ ఒక్కటే కనపడుతుంది ఫేస్ మీద అయితే కనుక. ఇంకా సరే అందరికీ కేక్ మొత్తంకి ఇచ్చేసాను అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత లాస్ట్ మూమెంట్లో ఇంకా పిల్లలకి తలా ఇంత కట్ చేసి ఇస్తున్నా. ఓకే మొత్తానికి ఏదో అనుకోకుండా సడన్ సడన్గా సర్ప్రైజ్ లాగా మొత్తానికైతే అయిపోయింది. పాపం మా అత్త తిప్పలు చూడు, మొహం కనిపించట్లేదని పోయి లైట్ తెచ్చుకొని మరి మొహంలో లైట్ పెట్టింది ఆమె అయితే కనుక. బాగా ఇంట్రెస్ట్గా ఉండింది ఆమెకు మంచిగా. మా అమ్మ లాస్ట్ మూమెంట్లో వచ్చింది. ఇంకా మా అమ్మకి కొంచెం పండు నొప్పి ఉందన్నమాట, అందుకనేసి ఆమె కేక్ అసలు ముట్టుకోలేదు. ఇంకా జస్ట్ నాకు వచ్చి జస్ట్ నోట్లో పెట్టేసి వెళ్ళిపోయింది. మా నాన్న కూడా కొంచెం అలా పెట్టాను అంతే. బా మా అత్త ముచ్చట్లు చూడాలి ఈడ, అబ్బా మామూలుగా లేదు మా అత్తది అజయ్ గాని అయితే.
ఇదంతా అసలు ఇంట్రెస్ట్ లేదు తెలుసా నాకు చేసుకోవడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చిన్నపిల్ల నా, ఇంకా అప్పుడంటే చిన్నపిల్ల కాబట్టి చేస్తాను, ఇప్పుడు కూడా కావాలి.
ఎంత సోదుగా.
బాగా వచ్చి
ఇప్పుడంటే ఏదో చిన్న పిల్లనని చేస్తున్నారు.
తుడుతూ ఉండుతా అంటుకుంది అది.
ఏముంది, నాకిద్దరు పిల్లలు వచ్చినారు.
ఆ చేతిలో మీ అక్క ఉంది అనేది జాగ్రత్త ఉండాలి నువ్వు.
ఏంది తా?
పోతరా.
ఎంత బాగున్నా తెలుసా?
కొట్టేది బాబాయ్ కొట్టేది.
ఎర్రది పెట్టు. ఎర్రది ఎర్రది ఎర్రది.
ఏయ్, ముంచి! నీ అమ్మ బా!
ఉంచే రెండు చేపలు చూసుకున్నా వీడియోలో అంటే తంత నిన్ను చిన్న పిల్ల.
చెర్ర చెప్తా.
కొట్టేది. అక్కడ కొట్టు, అక్కడ కొట్టు.
ఈ అబ్బగా జేజీ.
ఓయబా ఓయబా.
ఏంది బా ఇద్దరు కనపడుతున్నారు?
అమ్మయ్య, ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మొత్తానికి వచ్చేసి ఇది ఒక చిన్న వీడియో అనమాట. ఓకే, త్రీ డేస్ అయిపోయింది వీడియోస్ పోస్ట్ చేయక. నిజానికైతే పోస్ట్ చేయకూడదని అనుకున్నా, ఎందుకులే అబ్బా అనిపించింది. బట్ కానీ మరీ వీడియోస్ పెట్టకపోతే ఛానల్ డల్ అయిపోయింది కదా. ఎలాగో మా అత్త పాపం ఇంత మంచిగా చేసింది, పోస్ట్ చేస్తే కొంచెం మామ కూడా హ్యాపీ ఫీల్ అవుతాను, పోస్ట్ చేస్తున్నా. ఓకే, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ మేము ముందుకు వచ్చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.